హాయ్ అండి అందరికీ, Vinny's Hulchul ఛానల్కి స్వాగతం. ఈ రోజు మన వీడియోలో ఉసిరికాయ ఎర్ర కందిపప్పు వేసి పప్పు చేసి ఎలా చేయాలో చూపెడతాం మీకు. ఈ మూడు ఉసిరికాయలు ఇప్పుడు ఫస్ట్ కడిగి వాటర్లో ఉడకబెడదాం. శుభ్రంగా కడిగి గిన్నెలో వేసి మంచినీళ్ళు పోసి ఉడకబెడదాం. ఒక ఐదు నుంచి పది నిమిషాలకు ఉడుకుతాయి. స్టవ్ మీద పెట్టుకొని మీడియం మంటలో ఉడకనిద్దాం. కడిగి ఇంట్లో స్టవ్ మీద పెట్టేసి వచ్చినాం కదా. ఇప్పుడు ఈ కప్పు నిండా పప్పు కుండలో పోసుకొని కడుగుదాం. కందిపప్పు అయినా కూడా వేసుకొని చేసుకోవచ్చు. మాకు ఎర్ర కందిపప్పు ఇష్టం కాబట్టి మేము ఇది వేసుకున్నాం అన్నమాట. ఇక ఒక రెండు సార్లు కడుక్కుందాం పప్పు బాగా. ఇక రెండు సార్లు కడిగినా కదా, ఇక నీళ్లు సరిపోయింది, నీళ్లు పోసుకుందాం, సరిపోతాయి. ఇప్పుడు ఇక రెండు టమాటాలు ఇందులోనే వేసుకుందాం. ఇట్లా ఉడికిపోతాయి అన్నమాట. ఇక పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి, ఇక ఐదు నుంచి ఆరు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఇక పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాం. కొద్దిగా ఒక చిటుకు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకుంటే పైకి పప్పు పొంగకుండా ఉంటుంది అన్నమాట. అన్నీ వేసుకున్నాం కదా, దీంట్లో పొయ్యి మీద పెట్టుకున్నాం. వేసుకొని ఇంట్లో కుక్కర్లోనైనా పెట్టి చేసుకోవచ్చు. మాకు పొయ్యి మీద మట్టి కుండ ఇష్టమని మేము పొయ్యి మీద చేసుకుంటున్నాం అన్నమాట. మీరు పొయ్యి అవకాశం లేని వాళ్ళు కుక్కర్లో పెట్టి చేసుకోవచ్చు. మూత పెట్టుకుందాం. ఒక ఇరవై నిమిషాలకు అంతా ఉడికిపోతుంది. చూసుకుందాం మళ్ళా. బాగా ఉడికిపోయినాయి చూడు. ఈ నీళ్లు పప్పులో పోసుకుందాం. ఇక బాగా ఉడికినాయి అన్నమాట. ఇట్లా ఇక చూడండి, బాగా దిగబడి బాగా ఉడికినాయి. తీసి పక్కన పెట్టుకుందాం. అంతా ఈ ఉడికిన ఉసిరికాయను మొత్తం ఇట్లా చేసుకుందాం. ఇక ఉడికిపోయింది. పప్పు దించుకొని ఎనుపుకుందాం కదా. ఈ ఉసిరికాయలు కూడా ఉడకబెట్టి అంత మెత్తగా చేసినాం కదా, ఇప్పుడు దీంట్లో వేసుకొని పప్పు ఎనుపుకుందాం. ఆల్రెడీ ముందు ఉడకబెట్టినాం కాబట్టి పప్పు ఇది ఉసిరికాయలు పప్పు ఎనిపేటప్పుడు వేసుకుంటే బాగుంటది అన్నమాట. ఒక రెండు స్పూన్లు ఉప్పు వేసుకుందాం, రుచికి తగినంత ఉప్పు. ఇదిగో పప్పు మెదిపేటప్పుడు కూడా ఈ కొత్తిమీర వేసుకుందాం. వేడి మీద బాగుంటది అన్నమాట, స్మెల్ బాగా వస్తుంది.
పప్పు కచ్చా పచ్చా ఉడికితే బాగుంటుంది అన్నమాట. మెత్తగా ఉడికితే కూడా బాగా టేస్ట్ ఉండదు. అండి పప్పు ఈ విధంగా మెదుపుకున్నాం అన్నమాట. ఈ విధంగా మెదుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగానే ఉండాలి పప్పు, పలసగానే. మరీ పలసగా లేదు, మరీ గట్టిగా లేదు. గట్టిగా ఉంటే కొన్ని ఏడు నీళ్ళు కాగబెట్టి పోసుకోవచ్చు పలసగా కావాలనుకుంటే. కావాలనుకుని చేసుకున్నాము. పలసగా కావాలనుకుంటే ఇంకా పలసగా వేడి నీళ్ళు కాబట్టి పోసుకోవచ్చు. ఒక టీ గ్లాస్ నిండా బాగా పలసగా అవుతుంది అన్నమాట పప్పు. ఇప్పుడు తాలింపు వేసుకుందాం.
మూకటి పెట్టుకున్నాం కదా, మూకటి వేడైనాక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుందాం. రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ వేడైనాక ఒక స్పూను మినప్పప్పు వేసుకుందాం, ఒక స్పూను పచ్చెనపప్పు వేసుకుందాం, ఒక స్పూను ఆవాలు వేసుకుందాం, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందాం. ఇవన్నీ కొద్దిగా దోరగా వేగిన తర్వాత, చిట్టపట్టలాడిన తర్వాత రెండు ఎండుమిర్చి వేసుకుందాం. మాడిపోతాయి ముందే వచ్చి ఎండుమిర్చి. ఐదారు తెల్లగడ్డలు సిదగ్గొట్టినే వేసుకుందాం. పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి వేసుకుందాం. బాగా కలుపుకొని ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం.
అన్ని తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు అన్ని వేసినాం కదా, బాగా దోరగా వేగనిద్దాం. ఈ వడగం వేసుకుంటే బాగా సూపర్గా ఉంటుంది అన్నమాట. వేసుకుందాం. ఇప్పుడు తాలింపు దోరగా వేగింది కదా, ఇంకా దించి పప్పు పోసుకుందాం. ఇప్పుడు ఈ పప్పు పోసుకుందాం తాలింపు. వడగం వేసిందానా స్మెల్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఉసిరికాయ పప్పు భలే టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆ ఉసిరికాయ పప్పు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. లాస్ట్ వరకు మా వీడియో చూడండి.